నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం పీపుల్ ట్రీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం, పీపుల్ ట్రీ ఫౌండేషన్ 2007లో స్థాపించబడినది. ఈ సంస్థ నందు సిఎస్ఆర్ ద్వారా నిరుద్యోగ యువతీ యువకులకు ఉచిత శిక్షణ ఉపాధి అవకాశాలు కల్పించి నిర్మాణ, బ్యాంకింగ్, రిటైల్, తయారీ రంగం, కంప్యూటర్ తదితర రంగాలలో 13 రాష్ట్రాలలో 1,00,000 యువతులకు పైచిలుకు శిక్షణ ఇచ్చి 70,000 యువతులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమైనది. అదే క్రమంలో నెల్లూరు RTC colony multi skill technician కోర్సులో ఉచిత భోజన వసతితో పాటు శిక్షణ ఇచ్చి ఖచ్చితమైన ఉద్యోగం కల్పించబడును అని, ఆసక్తి కలిగిన వారు 18 నుండి 36 సంవత్సరాల వయసు కలిగిన యువతీ యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా 6303806524, 99481 32173 గల వాట్సాప్ నెంబర్లకు సంప్రదించవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో project head Suresh Reddy, central incharge Srinu Nayak తదితరులు పాల్గొన్నారు.
జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి వాళ్ళ దగ్గర.
ఎలాంటి ట్రేడ్స్కి మీరు ట్రైనింగ్ ఇస్తారండి?
ఇది వచ్చేసి మల్టీ స్కిల్ టెక్నీషియన్ కోర్స్ అండి. అంటే electrical, electronic, basic computers, English speaking skills, వీటి పరంగా కోర్స్ ఉంటుందండి మన దగ్గర.
మీరు క్వాలిఫికేషన్ ఎంత ఉండాలండి?
సో దీని పరంగా వచ్చేసి క్వాలిఫికేషన్ 10వ తరగతి ఉంటే సరిపోతుందండి. 18 నుంచి 36 సంవత్సరాల లోపు ఉండాలి వయసు. దీనికి సంబంధించి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే రెండు ఫొటోసు, ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే ration card, caste, 10th class certificates కావాలి మన దగ్గర అడ్మిషన్ అవ్వాలంటే. దీని పరంగా వచ్చేసి మనం 13 రాష్ట్రాల్లో ప్రీవియస్గా చేసిన 1,00,000 మందికి పైగా కోచింగ్ ఇచ్చిన వాళ్ళు ఆల్రెడీ ప్లేస్మెంట్స్లో ఉన్నారండి. 13 స్టేట్స్లో ఉన్నారు.
ఇప్పుడు మీరు ఎక్కడికి వచ్చి వాళ్ళ వీళ్ళు అప్లికేషను?
సో సార్, ఇది అప్లికేషన్ వచ్చేసి మన బుజబుజ నెల్లూరులో ఉంది సార్. ఆర్టీసీ కాలనీ దాటిన వెంటనే బుజబుజ నెల్లూరు స్టార్టింగ్లోనే ఉంది సార్ ఇది మెయిన్ ఆఫీసు.
మీ నెంబర్ చెప్పండి sir, contact number దాన్ని రాశాను.
Sir, contact number వచ్చేసి 9948132173 sir. దీని పరంగా 9948132173 sir contact number. ఈ కాంటాక్ట్ నెంబర్కి ఇంట్రొడ్యూస్ అవ్వచ్చు సార్ మీరు ఏదో ఉంటే. సార్, ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే మా స్టాఫ్ చూస్తారు sir.
WhatsApp.
పీపుల్ ట్రీ ఫౌండేషన్ sir 2007లో స్థాపించబడింది. మేము టోటల్గా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన వివిధ రంగాలకు సంబంధించిన కోర్సుల్లో మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మా సంస్థ 13 స్టేట్స్లో, 13 రాష్ట్రాల్లో ఉంది. ఇప్పటివరకు మేము 1,00,000 పైచిలుకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో 70,000 మందికి వివిధ రాష్ట్రాల్లో ప్లేస్మెంట్స్ అంటే జాబ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు నగరంలో కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ చేశాము. బుజబుజ నెల్లూరు దగ్గర ఆర్టీసీ కాలనీ దగ్గర. అక్కడే అకామిడేషన్ ఫ్రీ, ఉచితంగా food, accommodation, training and placement కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలిగిన యువతి యువకులు మమ్మల్ని సంప్రదించగలరు. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 83834747793.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.